Jagtial జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్ ప్రాంతంలో రోజు రోజుకు ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది. పరిసర ప్రాంతాల్లో అత్యధికంగా గ్రామాలు ఉండడంతో కూరగాయలు అలాగే వివిధ రకాల వ్యాపారాలు చేసేవారు అధికంగా వస్తుంటారు. దీంతో నిత్యం ట్రాఫిక్ అధికంగా ఉంటుంది. ట్రాఫిక్ కంట్రోల్ చేసేందుకు పోలీసులు అప్పుడప్పుడు ప్రయత్నం చేసినప్పటికీ పరిపూర్ణంగా కంట్రోల్ చేయలేకపోతున్నారు. వృద్ధురాలు అక్కడే గత 10 సంవత్సరాలుగా దారాలు అమ్ముకుంటూ జీవనోపాధి పొందుతుంది. రోజు రోజుకు పెరుగుతున్న ట్రాఫిక్ నియంత్రించేందుకు తన వంతు కృషి చేయాలనే ఉద్దేశంతో ట్రాఫిక్ ఎక్కువ అయినప్పుడు తానే ట్రాఫిక్ అధికారం అవతారం ఎత్తుతుంది పుత్తి అనే ఈ వృద్ధురాలు. కర్ర పట్టుకుని ట్రాఫిక్ నియంత్రిస్తుంది. తన కళ్ల ముందు రోడ్డు ప్రమాదాలు జరిగాయని, అందుకే ఎవరు లేకున్నా తానే ట్రాఫిక్ నియంత్రిస్తున్నానని చెబుతుంది. ట్రాఫిక్ ఎక్కువ అయినప్పుడు చేతితో కర్ర పట్టుకుని ట్రాఫిక్ అధికారుల ఏ వాహనం ఆగాలో ఏ వాహనం వెళ్లాలో చేతి సైగలతో చెబుతూ ట్రాఫిక్ క్లియర్ చేస్తుంది. విపరీతమైన రద్దీ ఉన్న ఈ ప్రాంతంలో ఇలా స్వచ్ఛందంగా రోజు తన పని చేసుకుంటూ ఇతరులకు సహాయపడడం నిజంగా అభినందనీయమని పలువురు అనుకుంటున్నారు.
ట్రాఫిక్ బాగా ఆగితే కట్టబట్టి వాళ్ళకి ఎలగొడతా.
ఆ!
అదే అటు పొమ్మంట, ఇటు పొమ్మంట, జరుగుమంట, అంతే.
ఆ! ఆ!
వాళ్ళకి యాక్సిడెంట్ కావద్దు కదా సారు, అందుకోసం అట్లా చేస్తాను నేను.
హ్మ్.
ట్రాఫిక్ జామ్ కావద్దు, ఇట్లా పిల్లలు నిలబడితే కూడా కోప్పడతా, అన్నిటికీ చేస్తాను నేను.
ఆ!
పోలీసు వాళ్ళకన్నా ఎక్కువ నేనే ఎలగొడతా వాళ్ళకి. ఇక్కడ నా పేరు పుట్టి.
ఏం పేరమ్మా నీ పేరు?
ఎంత చెట్ల మందులు అమ్ముకుంటా.
ఏం చేస్తావు ఈడ?